నమస్కారం, JP News కు వెంకటగిరి.
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలం టీడీపీ పార్టీలో వర్గ విభేదాలు తలెత్తాయని, గతంలో టీడీపీ సీనియర్ నాయకులు ఆధ్వర్యంలో ఎలాంటి వర్గపోరు లేకుండా పార్టీ బలోపేతానికి కృషి చేసేవారని, కానీ ఇప్పుడు డక్కిలి మండలంలో వర్గ భేదాలు తలెత్తాయని సోషల్ మీడియాలో కొంతమంది అసత్య ప్రచారాలు చేస్తున్నారని, దీనిలో నిజం లేదని డక్కిలి మండల టీడీపీ నాయకులు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కొంతమంది పనిగట్టుకొని అసత్య ప్రచారాలు చేసి ఏదో సాధించామని అనుకుంటున్నారని, కానీ మాలో మాకు ఎలాంటి విభేదాలు లేవని, పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రజల కోసం ఎలా పోరాడామో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరింతగా ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్నామని తెలిపారు. అసత్య ప్రచారాలతో మాలో విభేదాలు సృష్టించడం మీ తరం కాదని హెచ్చరించారు. డక్కిలి మండలం డక్కిలి గ్రామ పంచాయతీ టీడీపీ నాయకుల ఐక్యమత్యం ఏమిటో గత ఎలక్షన్లో చూపించామని, ఆ ఓటమితో ఎలా తలెత్తుకుని తిరగాలో తెలియక కొంతమంది వర్గ విభేదాలు సృష్టించాలని కలలు కంటున్నారని, వాళ్ళ కలలు కలగానే మిగిలిపోతాయే తప్ప మా ఐక్యతను వేరు చేయలేరని తెలిపారు. ఈ కార్యక్రమంలో డక్కిలి పంచాయతీ టీడీపీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పత్రికా విలేకరికి విలేకరులకు కూడా నా నమస్కారాలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న జరిగిన స్కూల్ మేనేజ్మెంట్ చైర్పర్సన్ ఎన్నుకోవడంలో ఎన్నుకున్న తర్వాత వెంకటరమణారెడ్డి గారికి, వైస్ చైర్మన్గా ఉన్నటువంటి శాంతమ్మ గారికి పార్టీ తరఫున ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తెలిసిన విషయమే. నెక్స్ట్ ఈరోజు ఇంకా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్న జరిగిన ఒక యూట్యూబ్ వీడియోలో డక్కిలి పంచాయతీలో అనేక అవకతవకలు, మా మధ్య విభేదాలు ఉన్నాయని ఎవరో ఆకతాయిలు సృష్టిస్తున్నారు. ఈ సృష్టి అనేది చాలా అబద్ధము. మేమందరం స్కూల్ మేనేజ్మెంట్ చైర్పర్సన్ ఎన్నుకోవడంలో కూడా అందరం కలిసికట్టుగా అభ్యర్థులను ఎన్నుకున్నాము. ఇంకా మా మధ్య పొరపచ్చులు ఉన్నాయనేది దుష్ప్రచారం చేస్తున్నారు. బ్యానర్లు చిరిగిన విషయాన్ని కూడా ఎవరో చించారో లేదా గాలికి చిరిగాయో కూడా తెలియదు. కానీ ఎవరైనా చించి ఉంటే కూడా సదరు పోలీస్ స్టేషన్లో కూడా మేము కంప్లైంట్ ఇచ్చున్నాము. ఆ విషయాలు కూడా తొందరలోనే బయటకు వస్తాయి. మా మధ్య పొరపచ్చులు ఉన్నాయి ఉన్నాయనేది అవాస్తవము. మేమందరం కలిసికట్టుగానే ఈ డక్కిలి పంచాయతీలో ఈ రోజుగా కాదు ఏ రోజుకి కూడా పనిచేస్తామని పత్రికా విలేకరుల ముందర తెలియపరుచుకుంటున్నాము.
నేను చూశాను, నేను కూడా చూస్తున్నాను. అవన్నీ అయితే వాస్తవాలు కాదు. మా పార్టీ కలిసికట్టుగా పనిచేస్తుంది, పగడబందీగా చేసుకున్నాము. అందుబాటులో ఉన్న పేదవాళ్ళకందరికీ కూడా సహాయం చేస్తున్నాము. మాకు ఎక్కడెక్కడ విభేదాలు లేవు. ఫ్లెక్సీలు చించినా కూడా కంప్లైంట్లు వచ్చినా కూడా అవి గాలికి పోయి ఉంటాయో అనేది మేము దృష్టిలో పెట్టుకుని పనిచేస్తున్నాము. మాకైతే విభేదాలు అయితే ఏమీ లేవు. అంతకుమించి ఏమి చెప్పబడలేదు. మా మమ్మల్ని గురించి వాళ్ళు ఎంత చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. మాకైతే ఇక్కడ విభేదాలు ఏమీ లేవు.
భాస్కర్ రెడ్డి ఉన్నారు కాబట్టి మీకు ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆయన ఎలక్షన్ అయిపోయినాక ఉమ్.
చిలకం భాస్కర్ రెడ్డి ఉన్నారు. ఆయన ఆ రోజు సూచనల మేర మేమందరం పనిచేసాము. ఈరోజు మాకు పెద్దలైనటువంటి వీళ్ళందరూ కూడా ఉన్నారు. దందోలు రత్నాకర్ రెడ్డి ఉన్నారు, చంద్రారెడ్డి ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. అందరం కలిసే ప్రతి విషయాన్ని కూడా చర్చించుకునే మేము ముందుకు పోతున్నాము. ఇక్కడ ఏదో ఒకరి ఆధిపత్యంతోనే రాజకీయాలు అనేటివి జరగవనేది వాళ్ళు ముఖ్యంగా విమర్శించిన వాళ్ళు గుర్తు పెట్టుకోవాలనేది తెలియపరుస్తున్నాను.
సార్.
ఎవరి మీద అనేది ఒకరి మీద ఆధారపడదు. ఏ ఇంటికైనా నాలుగు పిల్లలు ఉన్నట్టు ఇక్కడ ఏ విషయానికైనా నలుగురు కలిసి పనిచేస్తేనే పని జరుగుతుందని, ఒక ఎస్సీ కాదు, ఎస్టీ కాదు, బీసీ కాదు, ఓసీ కాదు, అన్ని సామాజిక వర్గాల్లో ప్రజలందరం కూడా కలిసి నాయకులు కార్యకర్తలు పనిచేస్తేనే ఈరోజు విజయం చేకూర్చిందనేది వాళ్ళు పూర్తిగా మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఇలాంటి చిల్లర విషయాలు, ఆకతాయి మాటలు, ఆకతాయి వీడియోలు చేస్తే అది అది బాగుండదు. అవి మంచిగా వాళ్ళ ప్రవర్తనకే మంచిది కాదనేది వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను మీడియా ముందర తెలియపరుచుకున్నాను.